కుక్కునూరు మండలం కరెంటు అల్యూమినియం వైర్ దొంగిలించిన అంతరాష్ట్ర నింతులు అరెస్టు గజ్వేల్ ఏసీపీ ఏ బాలాజీ కుక్కునూరు పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు తొగుటసీఏ లతీఫ్ కుక్నూరు పల్లె ఎస్ఐ శ్రీనివాస్ హెడ్ కానిస్టేబుల్ రమణమూర్తి యాదగిరి కానిస్టేబుల్ రాజు తదితరులు పాల్గొన్నారు কি <laughs> কৈছো <laughs> இங்க கூட பைடே பண்ணலாமா இங்க கூட கூடுனாலும் தாக்குச்சுடா அதுக்கு தான் மாத்தி சேத பண்ணுங்க முன்னு முன்னு குசு வெயிட் மெடிக்கல் வந்தா நான் என்ன கனிச்சுنا சார் ஆலே இந்த மாதிரி ஒரு కుక్కుమపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వెలికట్ట గ్రామ శివారులో సిఐ గారు ప్రతీప్ గారు వారి యొక్క సిబ్బంది ఎస్ఐ శ్రీనివాసు వారి యొక్క సిబ్బంది వాహన తనిఖీ చేస్తుండగా ఈరోజు ఈ యొక్క టాటా ఏసీ వాహనంలో కొందరు దొంగలు ఏదైతే ఎలక్ట్రిక్ వైర్స్ సంబంధించినటువంటి దొంగతనాలు పాల్పడిన వాళ్ళు ప్రయాణిస్తుండగా వాళ్ళు పట్టుకోవడం జరిగింది అందులో గుగులోత్ చంద్రశేఖర్ తండ్రి బాలు ఇరవై మూడు సంవత్సరాలు తంది కొండాపూర్ గ్రామము దుల్మెట్ట సిద్దిపేట జిల్లా అదేవిధంగా ఆలగడ్డ శ్రీనివాసు తండ్రి పోచాయ ముప్పై ఆరు సంవత్సరాలు ఇతని కేశవపట్నం గ్రామము కరీంనగర్ జిల్లా కడారి జలంధర్ తండ్రి పాపయ్య ముప్పై నాలుగు సంవత్సరాలు ఇతంది హుజురాబాద్ జిల్లా కరీంనగర్ వీళ్ళను పట్టుకోవడం జరిగింది అయితే ఈ యొక్క పట్టుకున్న తర్వాత వాళ్ళు విచారిస్తే వీళ్ళు గతంలో కూడా మన నల్గొండ జిల్లా సారీ సిద్దిపేట జిల్లా కరీంనగర్ జిల్లా వరంగల్ జిల్లాలో కూడా ఈ యొక్క వెంచర్లలో ఉన్నటువంటి ఈ పోలు ఎలక్ట్రిక్ పోల్స్ ఏదైతే వాటి మీద ఉన్నటువంటి ఎలక్ట్రికల్ కండక్ట్ వైర్స్ అల్యూమినియం వైర్లు దొంగతనాలు చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది తర్వాత ఇప్పటి వరకు వాళ్ళు కుంగలు పోలీస్ పోలీస్ స్టేషన్ మిట్స్లో ఒక మూడు దొంగతనాలు గజ్వేల్ పోలీస్ స్టేషన్ మిట్స్లో ఒక రెండు దొంగతనాలు ఎలకతుర్తి అంటే వరంగల్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక్క దొంగతనము ఇక మానకొండూరు పరిధి అంటే కరీంనగర్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనము మొత్తం ఏడు దొంగతనాలు చేసినట్టుగా వీళ్ళు అంతరాష్ట్ర దొంగలు కాబట్టి ఈ వివిధ రాష్ట్ర వివిధ జిల్లాలో కూడా వీళ్ళు ఈ యొక్క నేరానికి పాల్పడుతున్నారు వీళ్ళ దగ్గర నుంచి ఈరోజు ఒక టాటా ఏసీ వాహనము స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఈ అల్యూమినియం కండక్టర్ వైర్స్ ఏదైతే ఉన్నాయో పన్నెండు వందల ఎనభై కేజీల పన్నెండు వందల ఎనభై కేజీల అల్యూమినియం వైరు దాదాపు మూడు లక్షల ముప్పై రెండు వేల విలువైనటువంటి అల్యూమినియం వైర్ను కూడా స్వాధీనం చేయడం జరిగింది అదేవిధంగా మూడు సెల్ఫోన్లు కూడా స్వాధీన చేసుకొని అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కట్టర్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ యొక్క కేసును చాక్చక్యంగా ఛేదించినటువంటి ముఖ్యంగా సిఐ తొగుట గారు ఎస్ఐ శ్రీనివాస్ గారు వాళ్ళ యొక్క సిబ్బంది అయినటువంటి రమణమూర్తి యాదగిరి కానిస్టేబుల్ రమేష్ రాజు కరుణాకర్ వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాము గౌరవనీయ సిపి గారి ద్వారా కూడా వీళ్ళందరూ కూడా రివార్డ్స్ వచ్చే విధంగా ప్రపోజల్స్ కూడా పంపిస్తామని చెప్పి ప్రత్యేకంగా విజ్ఞప్తిస్తున్నాము అయితే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క వెంచర్లను వీళ్ళు ఏం చేస్తుంటే ఒక వెంచర్లను టార్గెట్ చేసుకుంటున్నారు రైతుల యొక్క ఏదైతే వ్యవసాయ బోర్లు ఉంటాయో బోర్లు ఉన్నటువంటి స్తంభాల మీద ఉన్నటువంటి ఎలక్ట్రిక్ వైర్స్ వాళ్ళు టార్గెట్ చేసేసి ఈ యొక్క దొంగతనాలు పాల్పడుతున్నారు ఈ యొక్క దొంగతనాలు చేసినటువంటి వైర్లు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క ఈ ఎలక్ట్రిక్ వైర్లు అన్ని కూడా ఈ ఎవరైనా సిద్దిపేట చెందినటువంటి మనిషికు అమ్మినార్ అని చెప్పేసి అదేవిధంగా ఈ సరేనా వెంకటేష్ అని చెప్పేసి ఎక్కడ ప్రజ్ఞాపూర్ ప్రజ్ఞాపూర్లో ఉన్నటువంటి ఈ దుకాణం సంబంధించినటువంటి వెంకటేష్ కూడా అమ్మినామని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది వాళ్ళ మీద కూడా కేసు నమోదు జరిగింది కాబట్టి ముఖ్యంగా రైతులు విజ్ఞప్తి చేసింది ఏంటంటే మీరు వ్యవసాయ బోర్లు ఎదుగుతున్నాయో వాటి స్తంభాలు ఏదైతున్నాయో వాటి మీద వైర్లు ఎదుగుతున్నాయో వాటి అన్ని కూడా పరిరక్షణ చేసుకోండి వెంచర్ల వద్ద కూడా ప్రత్యేకంగా గార్డ్స్ ఏర్పాటు చేసుకోండి ముఖ్యంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి ఇటువంటి దొంగతలు పాల్పడకుండా ముందు జాగ్రత్తగా ఉండాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసేసి న్యాయస్థానం ముందు హాజరుపరచబోతున్నాము ముఖ్యంగా ఈ యొక్క ఈ ఛేదనలో ఈ కేసు యొక్క చేదించినటువంటి సిఏ గారు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను ఇది చాలా చక్కటి కేసు ముఖ్యంగా మూడు జిల్లాల్లో ఇటువంటి దొంగతనాల పాల్పడినటువంటి నేరసులు పట్టుకోవడం అనేది చాలా సంతోషించ సంతోషించగ విషయం కాబట్టి వీరందరికీ కూడా గౌరవనీయ సిపి గారి ద్వారా రివార్డ్స్ కూడా ప్రపోజల్ చేస్తామని చెప్పేసి అందరికీ విజ్ఞప్తిస్తున్నాను